మీనాకి సౌరవ్ అనే ఒక రైతుతో పెళ్ళైంది. మీనా చిన్నప్పటినుంచి పట్నంలోనే పెరిగింది. సౌరవ్ మాత్రం ఊర్లో ఉండే రైతు. అతను ఎక్కువ సమయం పొలాల్లోనే ఉండేవాడు. ఒకరోజు మీనా భర్త కోసమని భోజనం తీసుకుని పొలం దగ్గరికి వచ్చింది. అప్పుడు సౌరవ్ మీనాని చూసి ఇలా అన్నాడు.
మీనా, నీకు పట్నంలో పెళ్ళైతే బాగుండు అనుకుంటున్నావు కదా! ఈ ఊర్లో పెళ్లి చేసుకున్నాక నువ్వు సంతోషంగా ఉండలేవేమో అనిపిస్తుంది.
అలా ఏం లేదు సౌరవ్ గారు, మీరు చాలా మంచివాళ్ళు. నేనెంతో హ్యాపీగా ఉన్నాను. మీలాంటి వాళ్ళు భర్తగా దొరకడం అంటే చాలా అదృష్టం. ఇంతకన్నా ఇంకేం కావాలి నాకు?
నేను నీలాంటి అందమైన, అర్థం చేసుకునే భార్య పొందినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. నిజంగా నీలాంటి వాళ్ళు అదృష్టం ఉంటేనే దొరుకుతారు.
ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి అక్కడే పొలంలో భోజనం చేస్తారు. తర్వాత మీనా ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. వాళ్ళ ఇంట్లో తన అత్తయ్య, మావయ్య ఇంకా తన పెళ్లి కాని మరదలు ఉంటారు. ఒకరోజు మీనా వాళ్ళ అత్త తనతో ఇలా అంటుంది.
మీనా, త్వరగా డ్రస్సు నగలు అన్నీ రెడీ చేసుకో. త్వరగా రెడీ అవ్వాలి. ఈరోజు మనం పక్కింటి పెళ్ళికి వెళ్దాం. మనం అందంగా ఉండాలి. నీ పెళ్లి తర్వాత మొదటిసారి మాతో బయటికి వస్తున్నావు కాబట్టి అందంగా రెడీ అవ్వాలి.
అత్తమ్మ, మీరేం టెన్షన్ పడకండి. నేను బాగా రెడీ అయి వస్తాను. అందరూ మీ కోడల్ని చూసి ఖచ్చితంగా మెచ్చుకుంటారు. మీరే చూడండి.
మెచ్చుకుంటారు తల్లి, ఎందుకంటే నువ్వు నిజంగా బాగుంటావు. పట్టణంలో పెరిగినా కూడా నువ్వు చాలా నెమ్మదస్తురాలివి, ఇంకా అందమైన పిల్లవు. అందరూ నా కోడల్ని మెచ్చుకుంటారులే.
అందరూ కూడా బయటికి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంటి నుంచి బయలుదేరే ముందు మీనా వాళ్ళ మామయ్య ఇలా అంటాడు.
మీనా, మనమంతా బయటకు వెళ్తున్నాం కదా, ఇల్లు చీకటిగా వదలకూడదు, మంచిది కాదు. అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించు తల్లి.
సరే మావయ్య, మీరు వెళ్ళండి. నేనిప్పుడే దీపం పెట్టేసి బయటికి వచ్చేస్తాను. వాళ్ళంతా కూడా ఇంటి నుంచి బయటికి వెళ్తారు. అప్పుడు మీనా అమ్మవారి ముందు దీపం వెలిగిస్తూ ఇలా ప్రార్థిస్తుంది. అమ్మా, మా కుటుంబంలో ఎప్పుడూ సంతోషం ఉండేలా చూడు. అందరూ బాగుండాలి. మీ ఆశీర్వాదం మాకెప్పుడూ ఉండాలి. అప్పుడే కదా మేమందరం ఇలా సంతోషంగా ఉండగలిగేది. అందరూ పెళ్లికి వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసి తిరిగి వస్తారు. కానీ ఇంటికి వచ్చేసరికి వాళ్ళందరికీ చాలా పెద్ద షాక్ తగులుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇల్లంతా కూడా పెద్దగా మంటలు అంటుకుని ఉంటాయి. మీనా వెలిగించిన దీపం వల్ల కర్టెన్స్కి ఆ మంటలు అంటుకుంటాయి. అక్కడ నుంచి ఆ మంటలు ఇల్లు మొత్తం అంటుకొని మొత్తం తగలబడిపోతుంది.
అయ్యో, ఇదంతా ఏంటి? మా ఇంటికి ఏమైంది? ఎవరైనా వచ్చి మా ఇంటిని రక్షించండి, మేమేమైపోతామో.
ఓ దేవుడా, ఇదేం పరీక్ష? మా ఇంటిని కాపాడండి. మేమెక్కడికి పోవాలి ఇప్పుడు?
ఇల్లంతా అలా మంటల్లో కాలిపోవడం చూస్తున్న సౌరవ్ తన ఇంటిని ఎలాగైనా కాపాడాలనుకుంటాడు. కాని అప్పుడే అతని చెల్లి అతని చేయి పట్టుకుని ఆపేసి తనతో ఇలా అంటుంది. అన్నయ్య, పిచ్చి పనులు చేయొద్దు. ఇల్లంతా ఎంత మంటలున్నాయో చూసావా? నువ్వు ఏం చేసినా కూడా అవి ఆగవు. ఇప్పుడు కాపాడాలని నువ్వు లోపలికి వెళ్ళావనుకో, నీకే ప్రమాదం. ఇక్కడే ఉండన్నయ్యా. అక్కడికి కొద్దిసేపట్లోనే ఇల్లంతా కూడా కాలి బూడిదైపోతుంది. తర్వాత అందరూ కలిసి వీధిలోకి వచ్చి ఏం చేయాలో అర్థం కాక చూస్తున్నారు. వాళ్ల ఊర్లో ఉన్న అందరినీ సహాయం అడిగారు. కానీ ఎవ్వరూ కూడా ముందుకు రాలేదు. తర్వాత అందరూ కూడా పొలం దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటారు.
ఊర్లో జమీందారులు ఇంట్లో ఉండుంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళి సహాయం అడిగేవాళ్ళం. ఇప్పుడేం చేస్తాం, వాళ్ళు కూడా లేరు.
ఇది నా తప్పే. నేనే మీనాకు దీపం వెలిగించమన్నాను. దానివల్లే మొత్తం అంటుకుంది.
లేదు మావయ్య, ఇది నా తప్పే. నేను తక్కువ నెయ్యి వేసుంటే మంట ఇంత పెద్దగా అంటుకునేదే కాదు. నా వల్లే ఇల్లు మొత్తం నాశనమైపోయింది.
మీ ఇద్దరూ మిమ్మల్ని తప్పుగా అనుకోవడం ఆపండి. దానివల్ల ఏం మారదు. ఇప్పుడు మనం కలిసి ఏదైనా చెయ్యాలి. అప్పుడే పరిష్కారం దొరుకుతుంది.
అప్పుడు సౌరవ్ తన చేతిలోకి ఒక గొడ్డల్ని తీసుకుని పక్కనే ఉన్న ఒక చెట్టుని నరకటం మొదలు పెడతాడు. కొన్ని కట్టెలను తెచ్చి పొలాల దగ్గరే ఉండటానికని చెప్పి ఒక చిన్న గుడిసెలాంటిది కడతాడు.
ఇప్పటి నుంచి మనం ఇక్కడే ఉంటాం.
సౌరవ్ గారు, ఏమంటున్నారు మీరు? మనం ఇక్కడ పొలాల్లో ఎలా ఉంటాము?
మరి నువ్వే చెప్పు మీనా, ఇంకేం చేయగలం? మనకు వేరే చోటే లేదు. అందుకే పొలాల్లోనే తినడం ఉండడం చెయ్యాలి.
సౌరవ్ చెప్పిన మాట అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర అది తప్ప ఇంకొక ఆప్షన్ కూడా లేదు. అందరూ ఆ చిన్న గుడిసెలోనే ఉంటారు. మరుసటి రోజు ఉదయాన్నే మీనా పొద్దున్నే లేచి మట్టిపొయ్య సిద్ధం చేసి పొలాల్లోనే అందరి కోసమని బ్రేక్ఫాస్ట్ ఇంకా మధ్యాహ్నానికి భోజనం కూడా సిద్ధం చేస్తుంది. అందరూ కలిసి పొలాల్లోనే కూర్చుని తింటారు. వదినా, ఇక్కడ తింటుంటే ఎలా ఉందో తెలుసా? ఏదో పిక్నిక్కి వచ్చినట్టుగా ఉంది. చుట్టూ చక్కగా పచ్చగడ్డి, చల్లని గాలి. అంతా బాగుందనుకుంటున్నావు కానీ ఒక్కసారి నన్ను అడిగి చూడమ్మా. ఈ పొలాల్లో మంట వేయడం ఎంత కష్టమో. మంట వేస్తుంటే ఆగిపోతూనే ఉంది ఎన్నిసార్లు వేసినా.
కానీ నిజంగా చెప్తున్నా మీనా, నీ వంట చాలా రుచిగా ఉంది. అయినా కూడా నీ వంట రుచికి తగ్గలేదు.
మీనాకి వంట చేయడం చాలా బాగా వచ్చు. అందరూ కూడా తిన్నాక చాలా సంతోషపడతారు. కొన్ని రోజుల తర్వాత జమీందారు గారు ఊరికి వచ్చి వాళ్ళకి కొంచెం సహాయం చేస్తారు. వాళ్ళు కొంచెం కొంచెంగా ఇంటిని మళ్ళీ కట్టించుకోగలుగుతారు. కానీ ఇంట్లో తింటున్నప్పుడు వాళ్ళకి ఎవ్వరికీ కూడా అంత ఆనందం అనిపించదు. ఒకరోజు మీనా అన్నం ఇంకా పప్పు చేసింది. అందరూ తినేటప్పుడు,
ఈ పప్పులో అసలు రుచే లేదు. పొలాల్లో ఉన్నప్పుడు నువ్వు చేసిన వంట ఎంత బాగుండేదో. అప్పుడు నిజంగా తినడంలో ఆనందం వేరే లెవెల్లో ఉండేది. ఇప్పుడు నీ వంటలో అసలు ఆ రుచే ఉండట్లేదు.
అవును వదినా, నువ్వు పొలాల్లో వండేటప్పుడు అన్నీ ఎంత సూపర్గా ఉండేవో. నాకైతే ఏమనిపిస్తుందో తెలుసా, నువ్వింక మీదట ప్రతిరోజు వంటలన్నీ ఆ పొలాల్లో చేస్తేనే బాగుంటుందని. అంతేకాదు, నువ్వీ సాకుతో అన్నయ్యతో ప్రతిరోజు ఇంకాస్త ఎక్కువ టైమే గడపచ్చు, అది కూడా కలిసి.
సరే సరే, మీరంతగా అడుగుతుంటే నేను ఇంకపై పొలాల్లోనే వంట చేస్తానులేండి. అప్పుడు మీనా రాత్రి వంట కోసమని మళ్ళీ పొలాల్లోకి వెళ్తుంది. కానీ అక్కడ చల్లగాలి బాగా వేయటంతో మంట ఎన్నిసార్లు వెలిగించినా ఆగిపోతూనే ఉంది. చల్లగాలి, చీకటి, ఇంకో పక్క ఒంటరితనంతో మీనా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంట్లో అందరికీ నా వంటలోని టేస్టే కనిపిస్తుంది, కానీ నేను ఇక్కడ ఎంత కష్టపడుతున్నానో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. ఈ చల్లగాలిలో మంట ఆగిపోతూనే ఉంది, చాలా చలేస్తుంది, చీకటిలో నాకెంతో భయంగా కూడా అనిపిస్తుంది. మీనా తనలో తానిలా మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా సైడ్ నుంచి శబ్దం వస్తుంది. తను చాలా భయపడిపోతుంది. ఏదైనా జంతువో లేదంటే దయ్యం వచ్చిందేమో అనుకుంటుంది. కానీ అప్పుడే అక్కడి నుంచి సౌరవ్ నడుచుకుంటూ వస్తాడు. అయ్యో, నన్ను చాలా బెదిరించేశారు మీరు. నేనింకా ఏదైనా దెయ్యం వచ్చేసిందేమో అనుకున్నాను తెలుసా?
నా భార్య ఇంత కష్టంగా ఇంటి వాళ్ళ కోసం పొలాల్లో వంట చేస్తున్నప్పుడు నేను కూడా కొంచెం ప్రేమ చూపించాలిగా మరి. అందుకే నీకు సాయం చేయడానికి వచ్చాను.
మీరు నా దగ్గరికి వచ్చారుగా, అదే చాలు. మిగతాదంతా నేనే చూసుకుంటాను. మీరేం టెన్షన్ పడకండి. మీరిక్కడ ఉంటే చాలు, అంతా చూసుకుంటాను. ఇంకా మీనాకి ప్రతిరోజు పొలాల్లో వంట చేయటమే చాలా పెద్ద పనిలాగా అయిపోతుంది. కానీ తను నిజంగానే బాధపడుతుంది, ప్రతిరోజు తెల్లవారుజామునే పొలాల్లో వంట చేయమని పంపేస్తున్నారు అని. మావయ్యకి ఇంకా తన భర్తకి ఇద్దరికీ ఉదయం ఏడింటికే పని మొదలవ్వటంతో తనని ప్రతిరోజు ఐదింటికే పంపేస్తున్నారు. ఒకరోజు మీనా ఈ బాధ తట్టుకోలేక తలనొప్పి నాటకం వేసి తన అత్తమ్మతో ఇలా అంటూ ఉంటుంది. అత్తమ్మ, నాకెందుకో ఈరోజు చాలా తలనొప్పిగా ఉంది. రోజు ఆ చల్లగాలిలో వంట చేస్తూ జలుబు కూడా చేసేసింది. ఈ ఒక్క రోజుకి మీరు పొలాల్లో వంటకి వెళ్ళొచ్చు కదా అత్తమ్మా.
సరే తల్లి, నువ్వు ఇంట్లో విశ్రాంతి తీసుకో. ఈరోజు పొలంలో వంట పని మొత్తం నేనే చూసుకుంటానులే.
అప్పుడు మీనా వాళ్ళత్త పొలాల్లోకి వెళ్తుంది. అక్కడ తనకి కూడా మీనా ఎదుర్కొన్న అన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. చల్లగాలి, ఇంకా వాతావరణం, ఇంకా ఒంటరిగా ఉండటం. అప్పుడు తను కూడా ఇలా అనుకుంటుంది.
వామ్మో, మీనా పట్నంలో పెరిగింది, అయినా ఎంతో కష్టపడుతుంది. పొలాల్లో వంట చేయడం అంటే చిన్న పని కాదు కదా. ఒక పని చేస్తా, ఈ రోజుకి నా కూతుర్ని సహాయం అడుగుతాను వంట చేయమని. ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది.
కొంతసేపటికి మీనా వాళ్ళ అత్త తన కూతురు దగ్గరికి వెళ్ళి తనతో ఇలా అంటుంది. అమ్మా, నా పొట్టలో ఆకలికి ఎలకలు పరుగెట్టేస్తున్నాయి. ఇంకా నువ్వు వంట చేయలేదేంటమ్మా?
నాన్న, ఈరోజు నా కడుపులో కొంచెం నొప్పిగా ఉంది, నువ్వు వెళ్ళి వంట చెయ్యి బుజ్జి. నీకు తెలుసు కదా మీనా వదినికి కూడా ఒంట్లో బాలేదు అని. లేదంటే నీకు తెలుసు కదా, తనే రోజు అన్నీ చేసేస్తుంది.
దానిలో ఏముందమ్మా, నేనే వంట చేసి తీసుకొస్తాను. మీరీరోజు నా చేతి వంట తింటారు, మీరే చూస్తారు కదా ఎంత బాగా చేస్తానో. ఖచ్చితంగా అందరూ మెచ్చుకునే తీరుతారు. అప్పుడే మీనా వాళ్ల మరదలు పొలాల్లో వంట చేయటానికని బయలుదేరుతుంది. కానీ అక్కడ వాతావరణం మామూలుగా ఉండదు. చుట్టూ చీకటి, గాలికి మంట ఆరిపోతూనే ఉంటుంది. భయంతో వంట చేస్తూ ఉంటుంది. కానీ అంతలోనే ఇంక తట్టుకోలేక మీనా వాళ్ల మరదలు ఇంటికి వచ్చేస్తుంది. అమ్మ బాబోయ్, ఇంక చాలు, నేనింక ఈ ఒక్కరోజు వంట చేసేసరికి విసిగిపోయాను. ఆ పొలాల్లో వంట చేయడం అస్సలు నా తరం అయ్యే పనే కాదు. అయినా దేవుడు మనకి ఇల్లు, వంటగది ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు? మనిషి అనేవాడు ఇంట్లో వంటగదిలో వంట చేసుకోమనే కదా. అంతేకాదు, మళ్ళీ ఆ పొలాల్లో ఎక్కడ వంట చేస్తున్నప్పుడు ఏదైనా మంట అంటేసుకుందనుకో, ఇంకేమైనా ఉందా? మనం అందరం నోరు మూసుకుని ఇంట్లోనే చేసుకుందాం వంట. మీనా వాళ్ల మరదలు మాటలు విన్న మీనా ఇంకా తన అత్తగారు గట్టిగా నవ్వుకుంటారు. అదే సమయంలో సౌరవ్ ఇంకా మామగారు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఆ రోజు నుంచి అందరూ కలిసి ఇంట్లోనే వంట చేసుకోవటం మొదలు పెడతారు. అలా చేసిన వంట కూడా అంతే రుచిగా ఉంటుంది. వాళ్ళకి అర్థమవుతుంది, వంట ఎక్కడ చేశాము అన్నదానికన్నా ఎంత ప్రేమగా చేశాము అన్నదాన్ని బట్టే దాని రుచి ఉంటుందని. ఇంకా ఆ రోజు నుంచి అందరూ కలిసి ఇంటి దగ్గరే తినేవాళ్ళు.
చాలా బాగుంది. మీరంతా ఇంట్లోనే వంట చేయడం స్టార్ట్ చేశారు. లేదంటే మేము రోజు పొలాల్లో మీ చెత్తను క్లీన్ చేయడం చాలా కష్టంగా ఉండేది మాకు.
ఆడవాళ్ళతో వాదనంటే గెలిచేది వాళ్ళే. మనం సైలెంట్గా మన పని చేసుకోవడం బెటర్ నాయనా. లేదంటే మనకు భోజనం కట్ట చూసుకో.
అసలు ఎంత మాట అన్నారు మీరు! మళ్ళీ ఇలానే ఎగతాళి చేస్తే ఈసారి నేనే తలనొప్పి నాటకం వేసి మిమ్మల్ని మళ్ళీ వంటకి పంపిస్తాను, సరేనా?
అది ఆ పొలాల్లోకే, ఎందుకంటే మా అత్తగారింటి పేరు పొలాల్లో వంట చేసే అత్తారిల్లు కదా. కరెక్టే కదా, సరిగ్గానే చెప్పానా? మీనా మాటలు విని అందరూ గట్టిగా నవ్వుతారు. మీనాకు అర్థమవుతుంది తన కుటుంబంలో వాళ్ళు నిజంగా చాలా మంచివాళ్లని. అప్పటి నుంచి వాళ్లతో ప్రేమగా, మర్యాదగా వాళ్ళని ఎంతో బాగా చూసుకుంటూ అందరూ హాయిగా కలిసిమెలిసి ఉండేవాళ్లు.
మోహన్ మరియు రమ్య ఇప్పుడిప్పుడే వాళ్ళ సంసార జీవితంలో కొత్తగా అడుగుపెట్టారు. మోహన్కి చాలా పొలాలున్నాయి. మోహన్ కుటుంబమంతా కలిసి వ్యవసాయం చేస్తుండేవారు. ఒకరోజు మోహన్ మరియు వాళ్ళ అమ్మా నాన్న అందరూ పొద్దున్నే టిఫిన్ తినేసి వాళ్ళ పొలంలో పనిచేయడానికి వెళ్ళిపోతారు. ఇక రమ్య చలిలో ఇంటి పని, వంట పనిలో బిజీగా ఉంటుంది. ఇలానే మధ్యాహ్నం అవుతుంది. అప్పుడు మోహన్ మరియు అతని అమ్మా నాన్న అక్కడే ఎండలో కూర్చుని భోజనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. హా, చలికాలం ఇలా ఎండలో కూర్చుని భోజనం చేస్తే చాలా బావుంటుంది కదా. రమ్య మన కోసం భోజనం తీసుకుని ఇక్కడే పొలానికొస్తే బావుండు.
కానీ కవిత, కోడలు మన కోసం భోజనం తీసుకుని పొలానికి వస్తుందని నాకైతే అనిపించట్లేదు.
ఎందుకంటే తను ఇంకా కొత్త కోడలు, మనకి చెప్పకుండా బయటకు రావాలంటే చాలా ఆలోచించాలి. అందుకే మనం భోజనానికి ఇంటికి వెళ్ళడమే మంచిదని నాకైతే అనిపిస్తుంది. మనం ఇక్కడే ఉంటే మన సమయం కూడా వృధా అయిపోతుంది. ఆలోచించు కవిత.
హా అమ్మా, నాన్న నిజమే చెప్తున్నారు. ఇక్కడ వెయిట్ చేసి టైం వేస్ట్ చేసే కన్నా ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా భోంచేయచ్చు. ఏమంటావ్?
సరే పదండి, ఇంటికి వెళ్ళాక కోడలికి నచ్చ చెప్తాలే. రేపటి నుండి మనందరి కోసం భోజనం ఇక్కడికే పొలానికి తీసుకురమ్మని. కొద్దిసేపటికి వాళ్ళందరూ భోజనానికి ఇంటికి వెళ్తారు. రమ్య వాళ్ళందరికీ భోజనం వడ్డిస్తుంది. అప్పుడు కవిత తన కోడలు రమ్యతో ఇలా అంటుంది. రమ్య, వంట చాలా బాగా చేశావు. కానీ నీకు తెలుసు కదా, రోజురోజుకి చలి చాలా ఎక్కువవుతుందని. మన పొలంలో మంచి ఎండ వస్తుంది. ఆ ఎండని వదిలేసి మాకు ఇంటికి రావడానికి అస్సలు మనసు రావడం లేదమ్మా. అందుకే నువ్వు రోజు మా కోసం భోజనం అక్కడికే తీసుకుని వచ్చేసాయి. సరే అత్తయ్య, అలానే చేస్తాను. రేపటి నుండి నేను వంట చేసి భోజనం పొలానికే తీసుకొస్తాను. అబ్బో, నా దిష్టే తగిలేలా ఉంది. ఎంత మంచిదో నా కోడలు. కవిత చాలా ప్రేమగా కోడలికి అన్ని పనులు నేర్పిస్తుంది. రమ్య కూడా నవ్వుతూనే అత్తగారి మాటలన్నీ అర్థం చేసుకుంటుంది. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయం రమ్య చలిలో లేచి వంటింట్లోకి వెళ్ళి అందరికోసం టిఫిన్ రెడీ చేస్తుంది. కొద్దిసేపటికి రమ్య ఇంట్లో వాళ్ళందరూ టిఫిన్ తినేసి పొలానికి వెళ్ళిపోతారు. వాళ్ళందరూ వెళ్ళగానే రమ్య మధ్యాహ్నం భోజనం గురించి ఆలోచిస్తుంటుంది. పొద్దున్న టిఫిన్ అయింది, ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి ఏం వండను? ఇంట్లో ఎవ్వరూ లేరు. నేను అడుగుదాం అనుకుంటే సరే ఒక పని చేస్తాను, వేడివేడి పప్పు ఇంకా బంగాళదుంపలు ఫ్రై చేస్తాను. మధ్యాహ్నం టైంలో అన్నం పప్పు అందరికీ నచ్చుతుంది కదా. వంట చేశాక రమ్య అందరి కోసం భోజనం క్యారేజ్లో ప్యాక్ చేసుకుని పొలానికి వెళ్తుంది. అక్కడ తను ఎండలో చాపవేసి అందరికీ భోజనం వడ్డిస్తుంది. రమ్యాని చూసి అందరూ చేతులు కడుక్కుని అక్కడికొస్తారు. వేడి వేడి భోజనం చూసి అత్తామామ చాలా ఆనందపడతారు.
వా కవిత, ఈరోజు వెచ్చని ఎండలో కూర్చొని వేడివేడి భోజనం చేస్తుంటే ఆనందమే వేరు.
అవునండి, మీరు నిజమే చెప్పారు. రమ్య లాంటి కోడలు ఎవరింట్లో ఉంటుందో ఆ ఇంట్లో వాళ్ళకి ఏ విషయంలోనూ టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదండి. అలా పొగుడుతూ ఉంటే రమ్య చాలా సంతోషిస్తుంది. భోజనం చేస్తుండగా మామగారికి పచ్చడి తినాలనిపిస్తుంది. అప్పుడు కోడలతో ఇలా అంటాడు.
కోడలా, అన్నం పప్పు చాలా రుచిగా ఉన్నాయి. ఈ వేడివేడి అన్నం పప్పుతో పాటు ఆవకాయ పచ్చడి ఉండుంటే ఇంకా అదిరిపోయేదనుకో.
ఏమంటావు? <laughs>
మావయ్య, రెండు నిమిషాలు ఆగండి, ఇప్పుడే వెళ్ళి నేను తీసుకొస్తాను.
పర్వాలేదులే అమ్మా, నువ్వు ఇబ్బంది పడొద్దు. నేను ఇలానే తినేస్తానులే. రేపటి నుంచి మా కోసం ఆవకాయ కూడా తీసుకురా. సరేనా?
అయ్యో మావయ్య, రెండే రెండు నిమిషాలు, ఇల్లేం దూరం కాదుగా, ఇక్కడే దగ్గరేగా మావయ్య.
సరేలేమ్మా, నువ్వింతలా చెప్తే వెళ్ళిరా, వెళ్ళి ఆవకాయ పచ్చడితో తీసుకొనిరా.
రమ్య వాళ్ళ ఇంటికి దగ్గర్లోనే పొలం ఉంది. అందుకే రమ్య ఆవకాయ తీసుకురావడానికి ఇంటికొస్తుంది. రమ్య ఆవకాయ జాడీ తీసుకుని తిరిగి పొలానికి వెళ్తుంది. అందరికీ పచ్చడి వడ్డిస్తుంది. తీసుకోండి మావయ్య, ఇప్పుడింకా వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకుని తినండి. నేను బంగాళదుంప కూర కూడా చేశాను మావయ్య.
అన్నీ చాలా బాగున్నాయమ్మా. నీ చేతుల్లో ఏదో మాయుంది. ఈ వెచ్చటి ఎండలో వేడివేడి భోజనం చేస్తుంటే ఆహా, చాలా బాగుంది కోడలా.
అందరూ కడుపు నిండా భోజనం చేస్తారు. ఆ తర్వాత రమ్య అన్ని గిన్నెలు ఆవకాయ జాడీ తీసుకుని ఇంటికొచ్చేస్తుంది. వచ్చాక గిన్నెలు కడగడం మొదలు పెడుతుంది. ఇలానే ప్రతిరోజు రమ్య అత్తారింటోళ్ళు పొలంలోనే భోజనం చెయ్యాలని రూల్ పెట్టుకుంటారు. దానివల్ల రమ్యనే ఎక్కువగా ఇబ్బంది పడేది. ఒకరోజు రమ్య వంటింట్లో వంట చేస్తుండగా మనసులో ఇలా అనుకుంటుంది, నా ప్రాణాలు తోడేస్తున్నారు వీళ్ళంతా. ప్రతిరోజు పొలంలో తినడం అవసరమా? మనుషులు ఇల్లెందుకు కట్టుకుంటారు? ఇంట్లో హాయిగా పడుకోవడానికి, ప్రశాంతంగా భోజనం చేయడానికేగా. కానీ వీళ్ళకి ఇల్లున్నా కూడా పొలంలోనే భోజనం చేయడం ఆనందంగా ఉంటుంది. పొలంలో భోజనం చేసే వీళ్ళ పిచ్చి వల్ల నా పని అధ్వానం అయిపోతుంది. ఇంటి నుండి పొలానికి, పొలం నుండి ఇంటికి తిరిగి తిరిగి నా కాళ్ళు అరిగిపోతున్నాయి. అరే, చలి వీళ్ళకేనా? నాకు కూడా వేస్తుంది కదా. కానీ నా బాధ అర్థం చేసుకునేవాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు. రోజూలానే రమ్య అత్తారింటి వాళ్ళు టిఫిన్ చేసి పొలానికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత రమ్య తొందర తొందరగా అందరి కోసం మధ్యాహ్నానికి వంట చేసేసి క్యారేజ్లో ప్యాక్ చేసుకుని తీసుకెళ్తుంది. భోజనం చేస్తుండగా కవిత తన కోడలతో ఇలా అంటుంది, రమ్య, ఇదేంటి నువ్వు నెయ్యి తీసుకుని రాలేదా? అమ్మా రమ్య, నాకీరోజు నెయ్యి తినాలనిపిస్తుంది. వేడి వేడి పప్పులో నెయ్యి వేసుకుని తినాలనుందమ్మా. <laughs> నువ్వు తొందరగా ఇంటికి వెళ్ళి నెయ్యి తీసుకునిరా. హా, ఆలస్యం చేయకు, లేదంటే పప్పు చల్లారిపోతుంది. అలా వెళ్ళి ఇలా వచ్చేయ్. సరే అత్తయ్య, ఇప్పుడే వెళ్తాను. పాపం రమ్య నెయ్యి కోసం మళ్ళీ ఇంటికొస్తుంది. గిన్నెలో ఉన్న నెయ్యి తీసుకుని మళ్ళీ పొలానికి వెళ్తుంది. అప్పుడే మోహన్కి కూడా వేపిన మిరపకాయలు తినాలనిపిస్తుంది. అప్పుడు మోహన్ రమ్యతో,
రమ్య, వేపిన మిరపకాయలు ఉప్పు నిమ్మరసంతో కలిపి తీసుకొచ్చుంటే పప్పు అదిరిపోయేదనుకో.
నువ్వు ఇంటికి వెళ్ళి మా కోసం మిరపకాయలు వేపుకొని తీసుకొస్తావా? నాకు వెంటనే తినాలనుంది. వెళ్ళు, త్వరగా వెళ్ళిరా.
సరేనండి, ఇప్పుడే వెళ్తాను. రమ్యకి ఇష్టం లేకపోయినా మనసు చంపుకుని మళ్ళీ ఇంటికి వెళ్తుంది. తన భర్త కోసం మిరపకాయలు ఫ్రై చేసుకుని పొలానికి తీసుకెళ్తుంది. తన భర్తకు వేపిన మిరపకాయలిస్తుంది. హా, తీసుకోండి వేపిన మిరపకాయలు.
ఆహా, అద్దిరిపోయిందనుకో. నిజంగా నీకు చాలా thanks అమ్మా. ఏది ఏవైనా మనం ఇలా ఎండల్లో కూర్చొని కలిసి భోంచేయడంలో ఉండే ఆనందమే వేరు కదా. నిజంగా రమ్య వచ్చినప్పటి నుండి మన పని చాలా సులభం అయింది కదా.
అవునవును, కానీ నా గురించి మాత్రం ఎవ్వరూ ఆలోచించరు. కేవలం మీ వాళ్ళ గురించి మాత్రమే ఆలోచిస్తారు. హా, ఈరోజు నేను దీని గురించి ఆయనతో మాట్లాడే తీరుతాను. ఏదైతే అదయింది. అందరూ భోజనం చేశాక రమ్య గిన్నెలన్నీ తీసుకుని తిరిగి ఇంటికొచ్చేస్తుంది. మళ్ళీ గిన్నెలు కడగడం మొదలు పెడుతుంది. సాయంత్రం మోహన్ ఇంటికొచ్చాక రమ్య కోపంగా వాళ్ళ గదిలోకి వెళ్ళి మోహన్తో ఇలా అంటుంది. నాకొక విషయం చెప్పండి, మీకు వేరే వాళ్ళ బాధ కనిపించదా? అవతలి వాళ్ళు మీకు తమ బాధ చెప్పుకోలేకపోతున్నారంటే దానర్థం వాళ్ళకి ఏ బాధ లేదనా అండి?
అరే, అసలు ఏమైంది? నువ్వు దేని గురించి బాధపడుతున్నావు? ఈరోజు నీకు ఏమైంది అసలు?
ఎందుకంటే నేను అలసిపోయాను. అరే, దేనికైనా ఒక హద్దుంటుంది. మీరంతా నా వాళ్లే, కానీ నా బాధను అర్థం చేసుకునే ప్రయత్నమే చేయరు. అరే, నాకు చలేస్తుంది. ఇంటి పనంతా అయ్యాక మేడ మీద ఎండలో కాసేపు నాకు కూడా ఉండాలని ఉంటుంది. కానీ మీరంతా చలిలో నన్ను ఇంటి నుండి పొలానికి, పొలం నుండి ఇంటికి తిప్పుతూనే ఉంటారు.
రమ్య, నీ బాధ ఏంటి క్లియర్గా చెప్పు. మా భోజనం పొలానికి తీసుకురావడం నీకు ఇబ్బందిగా ఉంటే మానేసే. పర్వాలేదులే, రేపటి నుండి నువ్వు మా కోసం వంట కూడా చేయనక్కర్లేదు, సరేనా?
చూసారా, అందుకనే నేను మీకు నా బాధ చెప్పుకోలేదు. ఎందుకంటే నాకు తెలుసండి, ఈ ఇంట్లో నన్ను అర్థం చేసుకునేవాళ్ళు ఎవ్వరూ లేరు.
రమ్య, ఆపింకా, నాకు కోపం తెప్పించకు, లేకపోతే లాగిపెట్టి ఒకటిస్తాను. అత్తారింటి వాళ్ళని చూసుకోవడం ప్రతి ఆడదాని బాధ్యత. నువ్వేమీ మాకోసం బండలేమీ ఎత్తడం లేదు. మేమంతా ఇల్లు గడవడానికి పగలు రాత్రి కష్టపడుతున్నాము. కానీ నీకేమో మా అందరికీ పొలానికి భోజనం తీసుకురావడానికి ఇబ్బందిగా ఉందా?
మోహన్ రమ్య మీద గట్టిగా అరుస్తాడు. దాంతో రమ్య భోరు భోరున ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మోహన్ అమ్మా నాన్నలు వస్తారు. వాళ్ళిద్దరూ రమ్య మాటలు మొత్తం వింటారు. మోహన్, ఇంకెప్పుడైనా రమ్యతో ఇలా గట్టిగా మాట్లాడేవంటే మర్యాదగా ఉండదు. లాగిపెట్టి ఒక్కటిస్తాను. నీకెంత ధైర్యంరా నా కోడల్ని తిట్టడానికి? మర్చిపోయావా, తను మన ఇంటి మహాలక్ష్మి. తనకు ఏదైనా విషయంలో ఇబ్బందిగా ఉందేమో అర్థం చేసుకోరా. తన ఇబ్బందిని బాధని అర్థం చేసుకుని మసులుకోరా మోహన్. భర్తగా అది నీ కర్తవ్యం.
కానీ అమ్మా!
ఆపరా, అయినా రమ్య నిజమే చెప్తుంది. చలి కేవలం మనకే కాదు, అందరికీ వేస్తుంది. చలి రమ్య కూడా వేస్తుందిరా. అందుకే రేపటి నుండి మనందరం కలిసి ఇంట్లోనే భోజనం చేస్తున్నాం. మన వల్ల రమ్యాని ఇబ్బంది పెట్టడం నాకిష్టం లేదు. బహుశా రమ్య స్థానంలో నేనున్నా ఇలానే ఇబ్బందిగా అనిపించేదేమోరా మోహన్, అర్థం చేసుకో. అత్తయ్య, మీకు నా మీద కోపంగా లేదు కదా? చూడండి, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోవడం లేదు, కానీ నేను మాత్రం ఏం చేయను. అయ్యో రమ్య, నాకు నీ మీద కోపం లేదమ్మా. నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి. మా మహాలక్ష్మి మీద మాకు కోపం వస్తుందా? ఏది ఏమైనా చిన్న చిన్న విషయాలు మనసులో పెట్టుకోకూడదమ్మా. భోజనం మనం పొలంలో తిన్నా ఇంట్లో తిన్నా తేడా ఏముంటుంది? ఎండ కోసమైతే మనం మేడపైకి కూడా వెళ్ళొచ్చు కదా. కవిత చాలా తెలివైన అత్తగారు. తన చాకచక్యం మరియు తెలివితో కొడుకు కోడలి మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాన్ని వెంటనే తొలగించేస్తుంది. దాని తర్వాత రమ్య అత్తారింటి వాళ్ళు పొలంలో కాకుండా ఇంట్లోనే అందరూ కలిసి భోంచేసేవారు.